Hi Shaguftha గారు, B twelve is very important అని చెప్తూ ఉంటారు.
Hi.
ఎందుకు ఇంపార్టెంట్, దేనికి ఇంపార్టెంట్, ఎందులో ఎందులో మనకు దొరుకుతుంది, అధికంగా ఉంటే ఏమవుతుంది, ఇలాంటి క్వశ్చన్స్కి ఈ వీడియో ద్వారా మనం సమాధానం చెప్తాం. First of all B twelve, why is it important, ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది బాడీకి?
B twelve అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన బాడీలో నరాలలో స్ట్రెంగ్త్ లేదంటే బి ట్వెల్వ్ deficiency అంటాం. Back pain, neck pains, sciatica pains వచ్చాయంటే బి ట్వెల్వ్ deficiency అంటాం. బి ట్వెల్వ్ అనేది మన బాడీలో ఉన్న బోన్స్ కానీ, నర్వ్స్ కానీ, ఆర్టరీస్కి, వెయిన్స్కి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. ఇది మనకి సమపాలంలో బాడీలో ఉంటే మనకి ఎనర్జీ లెవెల్స్ అనేది ఎప్పుడు వీక్ ఉండదు. చాలామంది ఏంటంటే ఫస్ట్ మీకు జ్వరం ఫ్రీక్వెంట్గా వస్తుంది, మాకు హెయిర్ ఫాల్ అవుతుంది, నిద్ర కూడా రావట్లేదంటే ఫస్ట్ యాజ్ ఎ డాక్టర్గా నేను కొన్ని టెస్టుల్లో బి ట్వెల్వ్, డి విటమిన్ తప్ప మ్యాక్సిమం ఐరన్, ఈ మూడు టెస్ట్ తప్ప ఇంకే టెస్టులు రాయను నేను తొందరగా. ఇవి రాశానంటే ఖచ్చితంగా వాళ్ళ బాడీలో ఉండాల్సిన దానికంటే తక్కువ మోతాదులో ఉండడం వల్ల ఖచ్చితంగా వీళ్ళలో ఉన్న ప్రతి సమస్యకి కారణం అదే అంటాను నేను. అంత main important B twelve. B twelve కనుక తగ్గితే మాత్రం పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ seventy eighty percent hair fall అవుతుందంటే only because of vitamin B twelve. కొంతమందిలో ఐరన్, కొంతమందిలో మెగ్నీషియం, కొంతమందిలో సీరం ఫెరిటిన్ లెవెల్స్, కొంతమంది డి విటమిన్ ఉంటాయి. కానీ అన్నిటికంటే మెయిన్ రోల్ బి ట్వెల్వ్ అనమాట.
ఎందుకు బి ట్వెల్వ్ లోపం ఎందుకు వస్తుంది?
ఓకే.
Because of intake మనం సరిగ్గా తీసుకోకపోవడమా లేకపోతే ఏంటి?
సో బేసికల్లీ ఏమవుతుందంటే విటమిన్ బి ట్వెల్వ్లో మనం ఫుడ్ ఎలా ఉందో తీసుకోవాలి. మనం బి ట్వెల్వ్ రిచ్ ఉండేది ఏమున్నాయి, మష్రూమ్స్ ఉంటాయి ఎక్కువ. మనం వెజిటేరియన్స్లో బి ట్వెల్వ్లో మష్రూమ్స్ తీసుకోవచ్చు, మీల్ మేకర్ తీసుకోవచ్చు, పూల్ మకానీ తీసుకోవచ్చు, అండ్ ఫ్రూట్స్లో మనం డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవచ్చు, అంటే మనం మన జామున్ ఉంటుంది కాలా జామున్, సీజనల్ కీవీ ఫ్రూట్ తీసుకోవచ్చు. విటమిన్ సి కంబైన్ కలిసి ఉన్న ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అందులో vitamin B, B twelve, B six, B twelve ఇవన్నీ మనకి బికి సంబంధించిన విటమిన్స్ నాలుగైదు ఉంటాయి. అవి సంపూర్ణంగా దొరికేది మనకి సి విటమిన్ కాంబినేషన్ ఉన్న ఫ్రూట్స్లో దొరుకుతుంది మనకి.
ఓ
సో ఇవి తీసుకున్నా కూడా మన బాడీకి అందట్లేదు అనుకుంటే మాత్రం వాళ్ళల్లో కొంతమందిలో ప్రోటీన్ ఇంటేక్ ప్రాపర్గా ఉండదు. సో మనం ఏంటంటాం, కొంతమంది ఈ బి ట్వెల్వ్ deficiency కూడా ఆల్మోస్ట్ ఎవరిలో కనపడుతుంది అంటే ఖచ్చితంగా ఏదైనా వాళ్ళు ఏదైనా డైట్లు ఫాలో అవుతున్నప్పుడు విటమిన్ బి ట్వెల్వ్ సంబంధించిన ఫుడ్ లేకపోవడం వల్ల. కొంతమంది తీసుకుంటే ఎక్స్ట్రీమ్ ప్రోటీన్ డైట్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది ఫైబర్ లేని ఫైబర్ డైట్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది ఫాస్టింగ్స్లోకి వెళ్ళిపోతారు. సో ఎప్పుడైతే ఇలా వెళ్ళిపోతుంటారో అప్పుడు మనం తీసుకుంటున్న ఆహారంలో అట్లీస్ట్ బి ట్వెల్వ్ అంటే పంకిన్, వాటర్మిలన్, సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా ఉంటుందండి బి ట్వెల్వ్, తెల్ల నువ్వుల్లో కూడా ఉంటుంది.
ఓ ఓకే
అసలు మీకు అంటే మనకు డైలీ రిక్వైర్మెంట్లో కావాల్సిన ఎంత మోతాదో అంతే మోతాదులో తీసుకోవాలి. ఓవర్గా తీసుకున్నా కూడా it leads to lethargicness, వీక్నెస్లు బాడీలో ఏదైనా అధికం, ఇప్పుడు ఉండాల్సిన బరువు కంటే అధికంగా ఏమవుతుంది, బరువు పెరిగిపోతుంది ఎక్స్ట్రీమ్.
ఓ ఓ అంతే.
అలాగే కావాల్సినంత విటమిన్ బి ట్వెల్వ్ తీసుకుంటే శరీరంలో మనకి బోన్ డెన్సిటీ కానీ, మన బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ, మన కాల్షియం కానీ, డి విటమిన్ కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ ఇవన్నీ మనకు అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరిగి మన శరీరంలో ఇవన్నీ సంపూర్ణంగా వర్క్ చేయాలంటే బి ట్వెల్వ్ అనేది సపోర్టింగ్ రోల్ అనమాట. సో అంత వాల్యూ ఇస్తాం. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీలో ఫాదర్ రోల్ ఎంత క్లియర్గా ఉంటుందో అన్న శరీరంలో బి ట్వెల్వ్ రోల్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అంత ఇంపార్టెంట్. సో మనం బీ ట్వెల్వ్లో మష్రూమ్స్ డైలీ మష్రూమ్స్ తినాం కదా, మష్రూమ్స్ అనేవి చాలా సంపూర్ణంగా దొరుకుతాయి. అంటే విటమిన్ బి ట్వెల్వ్ దాన్ని మనం డైలీ తీసుకోం కదా, కొంతమంది ఇష్టపడరు కూడా తినడానికి. కొంతమంది మష్రూమ్స్ని నాన్ వెజ్ కింద కన్వర్ట్ చేసి తిన భయపడి తినట్లేదు. వెజిటేరియన్ ఫుడ్ మంచిది. మష్రూమ్ మంచిగా తెప్పించి పసుపు వాటర్లో కడిగేసి మంచిగా ఎండబెట్టి పౌడర్ చేసుకోండి ఒకరోజు.
ఓ
అలా పసుపు వాటర్లో కడిగి పౌడర్ చేసుకున్న మష్రూమ్స్ని పక్కన పెట్టుకోండి. ఇంకా సంపూర్ణంగా విటమిన్ బి ట్వెల్వ్ దొరికేది ఏంటంటే బీకి సంబంధించిన విటమిన్స్ మునక్కాయ లోపల గుజ్జులో, మునగాకులో కూడా మంచిగా దొరుకుతుంది. అండ్ తోటకూర విత్తనాలు, మన రాజగిరి సీడ్స్ అంటారు, అందులో కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. సో సింఘాడా ఫ్రూట్ అంటారు, అందులో కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. పంకిన్, వాటర్ మిలన్, సన్ఫ్లవర్స్లో కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. ఎన్ని చూసాను చూసారా, ఇన్ని దొరుకుతాయి. విటమిన్ బి ట్వెల్వ్ అంటే ఏదో ఒకటే ఎగ్ లేదంటే ఫిష్ అట్లానే అంటుంటారు కొంతమంది.
ఎస్, నాన్ వెజ్లోనే కాకుండా వెజ్లో.
వెజిటేరియన్లో భేషుగ్గా అన్నిట్లో దొరుకుతుంది. ఒకరోజు మష్రూమ్ మష్రూమ్ని పౌడర్ చేసి పెట్టేసుకొని మంచిగా పసుపు వాటర్ ప్రతి కూరలో పసుపు ఉప్పు వేసినట్టు వేసేసేయండి. ఒకరోజు మష్రూమ్ పౌడర్ వాడండి, కూర ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. ఒకరోజు మునక్కాయ లోపల గుజ్జు పౌడర్ని వాడండి, ఎంత బేసిక్గా ఉంటుందో చూడండి. రాజగిరి సీడ్స్ని లడ్డు చేసుకొని వాడండి. నేను రా ప్రీవియస్ వీడియోస్లో vitamin B twelve, D vitamin, B six vitamins సంపూర్ణంగా దొరికే ఇంగ్రీడియంట్ ఏదైతే ఉంటే అదే రాజగిరి సీడ్స్ అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా అంటారు, కానీ దాన్ని తోటకూర విత్తనాలు, అమరాంత్ సీడ్స్ అంటారు.
తోటకూర.
అందులో కూడా భేషుగ్గా ఉంటుంది vitamin B twelve. So B twelve leads to so many మన బాడీలో ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందంటే ఖచ్చితంగా ఐరన్ కంటే ఇంపార్టెంట్ బీ ట్వెల్వ్కి ఇంపార్టెన్స్ ఇస్తాం. B twelve ప్రాపర్గా స్లీప్ ప్యాటర్న్, బరువు తగ్గిపోతున్నారు మరీ పెరిగిపోతున్నారు అంటే వెయిట్ తగ్గుతున్నారు మళ్ళీ పుటాన్ అయిపోతున్నారు.
so hair ఫాల్, ఇంకా ఎలాంటి సమస్యలు వస్తాయండి? స్లీప్ ప్యాటర్న్, weight loss and gain రెండు కూడా.
దానికి ఇప్పుడు చాలామంది ఏంటంటే బరువు ఉంటారు, బరువు తగ్గిపోతారు ఒక డైట్ ఫాలో అయ్యి, మళ్ళీ పుటాన్ అయిపోతుంటారు.
ఓకే.
వెయిట్ వెయిట్ అన్ఎక్స్పెక్టెడ్గా పుటాన్ పుటాన్ అవడానికి మెయిన్ కారణం విటమిన్ బి ట్వెల్వ్ సంపూర్ణ లేకపోవడం వల్ల కూడా తగ్గిన వెయిట్ తగ్గిపోవడం, తగ్గిన వెయిట్ అధికంగా పెరగడానికి కూడా చాలా కారణమవుతుంది.
లేకపోవడం వల్ల. ఓకే ఓకే.
ఇట్లీ ఇంకా ఇప్పుడు ఈవెన్ దో కొన్ని కొన్ని క్యాన్సర్స్ రావడానికి కూడా కారణం విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల అంటాను నేను. సో మనకి అన్ని విటమిన్ బి ట్వెల్వ్ అనే కాదు కానీ అన్ని విటమిన్స్ సంపూర్ణంగా మన శరీరంలో ఉండాలి అంటే మాత్రం మనం మ్యాక్సిమం తోటకూర విత్తనాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. అది పౌడర్ లాగా చేసేసుకొని చపాతీలాగా చేసుకోండి, జావలాగా చేసుకోండి, లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇవ్వండి, నరాల బలహీనత పోతుంది.
నేను సప్లిమెంట్స్ తీసుకుంటున్నానండి బీ ట్వెల్వ్ది. సో నేను మళ్ళీ ఈ ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటే మరి నాకు ఎంతవరకు వస్తుందో లేదో నాకు తెలియదు కదా. సో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు తృప్తిగా ఉంటుందండి అనే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
డెఫినెట్గా ఒక ట్వంటీ డేస్ ట్యాబ్లెట్స్ అన్నీ ఆపేసి నేను చెప్పిన ఫ్రూట్స్ ఖచ్చితంగా, నేను చెప్పిన తోటకూర విత్తనాలు ఇవన్నీ రెగ్యులర్గా ట్వంటీ డేస్ వాడండి. బిఫోర్ టెస్ట్ మీరు మెడిసిన్స్ వాడిన తర్వాత ముందు మీకు టెస్ట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, బీ ట్వెల్వ్ కానీ డి విటమిన్ కానీ, after exactly twenty twenty five days thirty days పెట్టుకోండి. థర్టీ డేస్ తర్వాత ఈ ఆహార నియమాలు అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత మీరు టెస్ట్ చేయించుకోండి. ఆశ్చర్యమైన లెవెల్స్ చూస్తారు మీరు. శరీరంలో అధికంగా పెరగవు. మీరు బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ రూపంలో వెళ్ళామనుకోండి, ఉండాల్సిన లెవెల్స్ కంటే ఎక్స్ట్రీమ్ లెవెల్ కొంతమందికి టూ థౌసండ్ ఉంటుంటాయి, కొంతమంది పెద్దవాళ్ళు డైలీ ట్యాబ్లెట్ వేసి ఇంజెక్షన్స్ వేయించుకుంటూ ఉంటారు కొంతమంది.
ఓ
అలా అవన్నీ పక్కన పెట్టి మంచిగా రాజగిరి సీడ్స్, తోటకూర విత్తనాలు తెప్పించుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం కొద్దిగా ఒక గ్లాస్ నీళ్ళు రెండు స్పూన్లు వేసుకొని మంచిగా జావ చేసుకోండి.
దాంట్లో కొన్ని నువ్వులేండి, పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్, మన సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, ఈ నాలుగిటిని నానబెట్టి ఆ నానబెట్టిన సీడ్స్ని ఈ తోటకూర విత్తనాలు జావలో వేసుకొని తాగండి. ఒక్క తోటకూర విత్తనాలు జావలో పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కటి తీసుకుంటే చాలు డైలీ.
ఓ
మీరు బిఫోర్ ఆఫ్టర్ టెస్ట్ రిపోర్ట్స్లో రిజల్ట్ చూడొచ్చు మీరు. ఎందుకంటే ప్రాక్టికల్గా చూసామండి యాజ్ ఎ డాక్టర్స్ మేము ఎంతో మంది కేసెస్ ఇలా బై బై లీడ్ ఇలా చెప్పట్లేదు కాబట్టి ఎంతో మంది మాకు విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉంది మేడం, లాస్ట్ టైం నేను చేయించుకున్న టెస్టులు చూస్తే నూట ఇరవై ఇప్పుడు ఆ వంద కూడా లేవు అని అంటుంటారు.
ఓకే, డీల్ చేస్తుంటారు. కరెక్ట్.
మాకు ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇష్టం లేదు అంటుంటారు. అప్పుడు నేను ఏం చేస్తాను, మొత్తం ట్యాబ్లెట్స్ బంద్ చేయించేసేయండి, తోటకూర విత్తనాలు తీసుకోండి, డ్రాగన్ ఫ్రూట్ తీసుకోండి, క్యారెట్ జ్యూసెస్ తాగండి, క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఆమ్లా జ్యూస్ తాగండి. సో మనం మ్యాక్సిమం మష్రూమ్స్ తీసుకోండి, మునక్కాయలు మునగాకులు ఎక్కువ వాడండి, ఆకుకూరలు తోటకూర ఆకు కూడా ఎక్కువ వాడండి. ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటూ ఇవి తింటూ కంపల్సరీ యోగా చేయాలి.
ఎస్, అది ఇంపార్టెంట్.
అదే మెయిన్ ట్రిక్.
యా
మనం తిన్న ఫుడ్ ఆ డైజెషన్ అవ్వాలి, బాడీ యూటిలైజ్ చేసుకోవాలి. మీరు చెప్పారు కదా విటమిన్ బి ట్వెల్వ్కి సంబంధించిన ఫుడ్ ఎంత తీసుకున్నా కూడా మా బాడీలో అది పెరగట్లేదు, మా లెవెల్స్ పెరగట్లేదు అంటుంటారు. అవి పెరగాలంటే ఖచ్చితంగా దానికి అనుగుణంగా మనం తిన్న ఆహారాన్ని డైజెషన్ చేసి శరీరానికి ఒక శక్తిని పెంపొందించేది యోగా.
ఎస్
ఆ యోగాని కరెక్ట్ చేసుకుంటే నిద్ర కరెక్ట్ వస్తుంది. నిద్ర కరెక్ట్ వస్తే తిన్న ఫుడ్ డైజెషన్ అయ్యి న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అయ్యి శరీరంలో ప్రతి అవయవానికి కావాల్సిన విటమిన్ బి ట్వెల్వ్ సంపూర్ణంగా అందుతుంది. కాబట్టే నేను చెప్పిన ఫుడ్లో వాళ్ళలో back pains, neck pains, knee pains వచ్చినా కూడా ఫస్ట్ నేను చేయించేది బి ట్వెల్వ్ టెస్ట్. ఆ టెస్ట్లో తక్కువ వచ్చిందంటే అన్ని ట్యాబ్లెట్స్ ఆపించేసి ఖచ్చితంగా నేను ఇవి తీసుకోమంటాను. బిఫోర్ ఇవి తీసుకున్నప్పుడే లెవెల్స్ టెస్ట్ రిపోర్ట్లు నేను ఎప్పుడు నమ్మనండి. బేసికల్ ఏంటంటే మనం తినడానికి ముందు చేయిస్తే టెస్ట్ ఒకలాగా ఉంటుంది, తిన్న తర్వాత సాయంత్రం పూట చేయిస్తే ఒకలాగా ఉంటుంది, సో నై నిద్ర లేకపోయినప్పుడు వెళ్ళి టెస్ట్లు చేసి ఒకలాగా ఉంటుంది.
ఓ
మన శరీర అవయవాలు చెప్పేస్తాయి కదా. మీరు ఇంతకుముందు వీక్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. మీకు హెయిర్ ఫాల్ అయ్యేది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యిందంటే ఖచ్చితంగా బీ ట్వెల్వ్ మీకు ఇచ్చిన ఫుడ్లో దొరుకుతుంది కదా.
దొరుకుతుంది. ఎస్
శరీరంలో మంచి గ్లో వచ్చింది, బీ ట్వెల్వ్ అందుతుంది. రిపోర్ట్లు నమ్మే బదులు శరీరం శరీర అవయవాలు నమ్మండి, మన స్కిన్ని నమ్మండి, హెయిర్ని నమ్మండి, డెఫినెట్గా అన్ని సెట్ అవుతాయంటారు నేను.
ఎస్ సో విన్నారు కదా, మీకు శరీరంలో బి ట్వెల్వ్ లోపం ఉందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసం. కంప్లీట్గా చూడండి, తూచా తప్పకుండా పాటించండి. ఆ తర్వాత మీకు ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you so much అండి.
నమస్తే అండి.